మైనింగ్ విషయంలో చాలా మైనస్లో ఉన్నారని ఏంటి దాని మీద మీరు ఏమన్నా?
చేస్తున్నా. ఇప్పుడు కూడా ఒక మీటింగ్ ఉంది ఈరోజు, ఇది కూడా ఒక మీటింగ్ ఉంది, దాని మీద కసరత్తు చేస్తున్నా. లాస్ట్ ఇయర్ ఇంకా మొత్తం అస్తవ్యస్తం చేశారు, అవన్నీ కూడా కసరత్తు చేసి will streamline.
Sir, మామూలుగా అయితే మంచి ప్రాఫిట్లో ఉండాల్సిన వ్యవస్థ కంప్లీట్గా దీంట్లో ఉంది. సో ఆ యాంగిల్లో
లాస్ట్ ఇయర్ చేసిన దాన్ని ఈ ఇయర్ ఇప్పుడిప్పుడే మీరు చూస్తే అలవాటైపోయిన ప్రాణాలు కొన్ని ఉన్నాయి ఇంకా ఎక్కడికక్కడ. నాకు కూడా కొన్ని సవాళ్ళు ఉన్నాయి, అన్ని సవాళ్ళు ఎదుర్కొంటున్నాను ఇప్పుడు. అందుకే మీకు ఒకసారి చూస్తే పెన్షన్ నేను ఏ ఎక్స్టెంట్కి పోయాను, సెల్ ఫోన్లో ఆటోమేటిక్గా పోతే ఎక్కడ డిస్ట్రిబ్యూట్ చేశాడో ఇండివిజువల్ పెన్షన్ని మానిటర్ చేస్తున్నా. రెండోది, నువ్వు 300 అడుగులు దూరంగా కనిస్తే అది నీకు కట్ అయిపోతుంది, అది కూడా పెడుతున్నా సిస్టమ్. నువ్వు వాడింటికాడ కాకుండా నువ్వు ఎక్కడికో రమ్మనిస్తే మాత్రం అది అలో చేయం. జియో ట్యాగింగ్ చేసిన తర్వాత that is the benefit. లేదు 5 నిమిషాలు ఒక్క సెకండ్లో వాడికి మెసేజ్ పోతుంది, you are doing wrong thing, correct it. చేయకపోతే మాత్రం నీ మీద యాక్షన్. మళ్ళీ మధ్యాహ్నం వరకు ఏం చేస్తున్నాను, ఐవీఆర్ఎస్ అడుగుతున్నా, నీకు పెన్షన్ కరెక్ట్గా వచ్చిందా, డబ్బులు అడిగారా, అవినీతి ఉందా? సో that నాకేంటంటే ఒక్క పైసా కూడా కరప్షన్ లేకుండా I wanted to provide all services real time, never in the history. Paddy procurement ఉంది, రైతు వచ్చాడు, వస్తానే నా ప్యాడీ ఉంది తీసుకోమంటున్నాడు, తీసుకోమంటే శాంపుల్స్ తీస్తున్నాం, అక్కడ మాయిశ్చర్ టెస్ట్ చేస్తున్నాం, then order ఇస్తున్నాడు, నేరుగా రైస్ మిల్కి వెళ్తుంది. రైస్ మిల్లో ఏంటి, ఆటోమేటిక్గా మళ్ళీ మాయిశ్చరు టెస్ట్ చేస్తారు, రెండు టాలీ కావాలి. మిషన్ క్యాలిబ్రేషన్లో కూడా ప్రాబ్లం ఉంటే వెయిట్స్ అండ్ మెజర్స్ని మళ్ళీ స్ట్రీమ్ లైన్ చేస్తున్నా, ఒకటే మెషిన్ ఇస్తాం. అది అయిన తర్వాత నేను ఐవీఆర్ఎస్ అడుగుతున్నా, వాడు పేమెంట్ అవుతుంది, అన్లోడ్ చేస్తాడు, వాడు తీసుకున్నట్టు పెడితే నెక్స్ట్ మూమెంట్లో డబ్బులు ఆయన అకౌంట్లో వేస్తా. 1 అవర్లో బ్యాంకు పోయి డబ్బులు తీసుకోవచ్చు, బ్యాంకు కూడా పోవక్కర్లా, ఆన్లైన్లో పేమెంట్ పే చేసుకోవచ్చు. Can you imagine? That is the power of technology. ఎల్లుండి I'm inaugurating WhatsApp governance. నువ్వు మెసేజ్ పెడితే పెట్టు, తెలియదు నువ్వు మాట్లాడు, నువ్వు voice message convert to text for action, again voice message నీకు వస్తుంది, దాన్ని డెవలప్ చేయమన్నా. This is where నేనేంటంటే టెక్నాలజీ ఉపయోగించుకొని పేదవాడికి ఏ విధంగా చేయాలి, ఇబ్బందులు లేకుండా ఏ విధంగా ముందుకు పోవాలని. కానీ కొంతమందికి ఇవి కూడా ఏదో మాట్లాడుతూ ఉంటారు కన్ఫ్యూజ్ చేయడానికి. But we are using every step. Real time governance is that.
అంటే నేను ఎందుకు అడుగుతున్నాను సార్, మీరు మీ కంటెంట్ సంపద సృష్టి అనే దృష్టిలో ఉన్నారు. మైనింగ్ లాంటి వాటిల్ని కొంతమంది మధ్యలో పెట్టడం వల్ల ప్రభుత్వానికి కొన్ని కోట్ల రూపాయలు నష్టం వచ్చే పరిస్థితి.
No, not only that, no, what I'm saying, డెఫినెట్గా we are at it, question లేదు దాంట్లో, వదిలిపెట్టే సమస్య లేదు. నా దృష్టికి వచ్చింది, అవన్నీ చేస్తున్నాం. ఈ ప్రాధాన్యతలో ఒక్కోసారి మీతో ఇప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ అనుకున్నాను అనుకో, 15 నిమిషాలు అనుకున్నాను, 1 అవర్ తీసుకున్నారు, ఇంకో 15 మంది వెయిట్ చేస్తున్నారు, దాని తర్వాత మీటింగ్ ఒకటి ఉంది. We are also human beings కదా, మెషిన్స్ కాదు కదా పనిచేయడానికి. కంప్యూటర్లకే అలసిపోతూ ఉంటాయి ఒకసారి.
సార్, జిఎస్టీ స్టాంప్స్ రిజిస్ట్రేషన్స్ ఆదాయం బాగా పడిపోయింది సార్.
ఉంటాయి.
మైనస్లో ఉన్నాం గ్రోత్ రేటు లాస్ట్ కంపేర్ చేస్తే.
ఉంది ఉంది అనలైజ్ చేశాం.
సార్, అనలైసిస్.